నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. టైటిల్ చూడగానే మీకు అర్థమయ్యే ఉంటుంది. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్, కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా, ఇవి రెండు దాదాపు 100 సంవత్సరాల కిందట విభిన్న భావజాలాల సంస్థలుగా ప్రారంభమయ్యాయి. అయితే వాటిలో ఒకటైన ఆర్ఎస్ఎస్ నిషేధాలు వంటి ఎదురు దెబ్బలు తగిలినా, వామపక్షాల నుంచి తీవ్రమైన మేధోపరమైన ఎదురుదాడి జరిగినా నిలబడి స్థిరపడి వ్యాప్తి చెంది నేడు అగ్రస్థానానికి చేరితే, రెండోదైన కమ్యూనిస్టు పార్టీ పరిస్థితి నేడు చూస్తున్నా. దేశంలో పేరున్న మేధావులందరూ ఆ పార్టీని మోసినా, విదేశాల ఆర్థిక సహాయం అందినా, విదేశాల మేధావుల మద్దతు పొందినా కూడా దేశంలో దాదాపు కనుమరుగయ్యే పరిస్థితికి చేరుకుంది. ఎందుకు ఇలా? ఆర్ఎస్ఎస్ స్థాపనే ఈ దేశాన్ని బలోపేతం చేయడం, దానితో విడదీయరాని ఈ హిందూ సంస్కృతిని బలోపేతం చేయడం, భవిష్యత్తులో మళ్ళీ దీనికి పునర్వైభవం తీసుకురావాలి అని గాఢమైన కోరిక. దానికోసం చిత్తశుద్ధితో పటాటోపం లేని కార్యాచరణ, ఈ దేశానికి సంబంధించిన ప్రతి దానిని ప్రేమించడం, వాటిని చూసి గర్వించడం వంటి లక్షణాలు దాని కార్యకర్తలకు సంఘ్ అలవాటు చేస్తే, ఇక రెండో వైపు కమ్యూనిస్ట్ తాము నమ్మిన విదేశీ సిద్ధాంతమే గొప్పదనే అబ్రహామిక్ భావజాలంతో దానిని ఈ దేశ ప్రాచీన సంస్కృతిపై రుద్దడం కోసం, ఈ దేశ సంస్కృతిని బలహీనపరిచే ఉద్దేశంతో ఈ దేశానికి సంబంధించిన ప్రతి దానిని వ్యతిరేకించడం వామపక్ష మేధావులు చేశారు. అదే వారి కార్యకర్తలకు నూరిపోశారు. ఈ దేశం ప్రత్యేకంగా ఎవరిది కాదు, దీనిని ప్రత్యేక అస్తిత్వం లేదు, ఇది ఒక సత్రం. ఇక్కడ మెజారిటీ ప్రజలు వలస వచ్చారు. అలాగే ఎవరైనా వలస వచ్చి ఇక్కడ ఉండి ప్రజలను పాలించే హక్కు ఉంది. ఇక్కడ మత గ్రంథాలు, పురాణ పురుషులు అంతా కల్పితం. ఈ సంస్కృతి అంటూ ప్రత్యేకంగా ఏమి లేదు. ఇక్కడ ఆచారాలు, పండుగలు అన్నీ పచ్చి మూఢనమ్మకాలు, ఎగతాళి చేయబడే అర్హత గలవి. ఇలా ఈ దేశ సంస్కృతికి చెందిన ప్రతి విషయాన్ని వ్యతిరేకించడంతో మొదలుపెట్టి రాను రాను దానిని ద్వేషంగా మార్చుకున్నారు. తమను తాము పూర్తిగా ఈ సంస్కృతి నుండి దూరంగా జరిపివేసుకుని వామపక్ష మేధావులనే ముద్ర వేయించుకున్నారు. ఈ సంస్కృతిలో పుట్టి పెరిగి తాము పూర్వీకుల సనాతన పరంపర తమ జీన్స్లో ఉంది అనే సంగతి తెలిసినా దానిని అణిచిపెట్టి స్వీకరించిన కొత్త విదేశీ భావజాలాన్ని నెత్తిన పెట్టుకుని మేధావులుగా గుర్తింపు తెచ్చుకునేందుకు తమ పూర్వీకుల పరంపరనే తప్పనిసరిగా ద్వేషించవలసిన పరిస్థితి కోరి తెచ్చుకున్నారు ఈ వామపక్షవాదులు. దీనివల్ల మానసిక ఘర్షణ, దానిని అధిగమించడానికి హిందూ సంస్కృతిపై మరింతగా ద్వేషం వెదజల్లడం ఎక్కువైంది. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని వ్యతిరేకిస్తున్నాం, ద్వేషిస్తున్నాం అనుకుంటూ అసలు తమ ఉనికి అయిన తమ సంస్కృతిని ద్వేషించడం మొదలుపెట్టారు. హాయిగా ప్రశాంతంగా ఆనందంగా అనుభవించాల్సిన ఇంట్లో శుభకార్యాలు, పండుగలు, వ్రతాలు, హోమాలు చేస్తున్న తీర్థయాత్రలు అన్నీ కూడా ఏదో అపరాధ భావంతో చేస్తున్నట్లుగా చేయవలసిన పరిస్థితి తెచ్చుకోవడం నిజంగా దురదృష్టకరం.
దేశంలో జరుగుతున్న భారీ సాంస్కృతిక పండుగలు, భారీ ఉత్సవాలు, మేళాలు వంటి వాటిలో కూడా లోపాలు వెతకడం మరియు అపహాస్యం చేయడం అలవాటు చేసుకున్నారు. ఈ పరిస్థితికి కారణం ఏంటి అని వారు ఇప్పటికైనా ఆత్మవిమర్శన చేసుకొని తమదైన ఈ భారతీయ సంస్కృతిని గౌరవించి దాని ఉన్నతికి పాటుపడటం అనే ఆలోచన వారిలో వస్తుంది అని ఆశిద్దాం. ఏదేమైనా ఒకటి అలా హిట్ అయి పైకెళ్తూ భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో కూడా దీనికి సంబంధించిన సంస్థలు ఏర్పాటవుతూ ఎదుగుతూ ఉంటే, మరొకటి పాతాళంలోకి పోవడానికి కారణం నా దేశం నా సంస్కృతి అనే ఆలోచన చేసిన వాళ్ళు ఎవరైనా గెలుస్తారు. నా దేశాన్ని నా సంస్కృతిని నాశనం చేయాలని చూసిన ఎవరైనా అధం పాతాల్లోకి వెళ్తారు. ఇది చరిత్ర చెప్పింది, అది మళ్ళీ పునరావృతం అవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. So please subscribe our channels, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ప్రోత్సాహాన్ని కూడా అందించినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా కూడా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ ఇప్పుడు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.